Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. బొబ్బిలి పట్టణంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి కృతజ్ఞతగా ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. M L A R V S K K Rangarao, VUDA chairman Tentu Lakshmi Naidu ఆధ్వర్యంలో రైతులు భారీగా పాల్గొన్నారు. బొబ్బిలిలో ముప్పై ఐదు వేల యాభై నాలుగు మంది రైతులకు ఇరవై నాలుగు పాయింట్ పద్నాలుగు కోట్ల జమ కాగా రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేలు చొప్పున నలభై ఏడు పాయింట్ ఎనభై ఆరు లక్షల మందికి మంజూరైంది. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందని నేతలు తెలిపారు.
పద పదండి, వచ్చేద్దాం సార్, పదండి.